హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఇక నిన్న విజయవాడ వచ్చాం కదండి. ఇంకా మార్నింగ్ లెగవగానే వీళ్ళిద్దరు చూసారా, అటు ఇటు పడుకొని టిఫిన్ చేస్తున్నారు. ఇంకా నిన్నటి వీడియోలో వ్లాగ్ చాలా బాగుందని, మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగ్స్ చాలా బాగున్నాయి, మీ ఫాదర్ బాండింగ్ మీ బాండింగ్ని మిస్ అవుతామని చాలా మంచిగా పాజిటివ్గా కామెంట్స్ పెట్టారు, వ్లాగ్స్ బాగున్నాయి అని చెప్పి. మీ అందరికీ కూడా చాలా thanks అండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక మేము లేచేసరికి అత్తయ్య బ్రేక్ఫాస్ట్కి అయితే ప్రిపేర్ చేసేస్తున్నారు. ఇక అంతేనండి, ఇంక ఇక్కడికి వచ్చినప్పుడే కొంచెం రిలాక్స్ అవుతాము. మీరు అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా ఫ్రీగా ఉంటారని చెప్పి అయితే కామెంట్స్ చేస్తారు. అవును నిజమేనండి, నేనే చెయ్యాలి, అది చెయ్యి ఇది చెయ్యి అని చెప్పి అయితే అసలు నన్ను ఏమీ అడగరండి. ఇక నేను లేచినప్పుడు నేను మ్యాక్సిమం నేను పని చేయడానికి ట్రై చేస్తానండి. నేను పని దొంగనైతే కాదు. కాకపోతే ఇప్పుడు హవితోటి నేను ఫుల్ టైర్డ్ అయిపోయి ఉంటాను కాబట్టి అత్తయ్య నాకు రెస్ట్ ఇస్తారు ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా. ఇంకా మార్నింగ్ మేము లేచేసరికి మావయ్య ఫిష్ తీసుకొచ్చారు. హవియానో మావయ్య వెళ్ళారంట బయటకు, అసలు నాకు అది కూడా తెలీదు. నైట్ పడుకునేసరికి లేట్ అయిపోయింది. ఇంకా హవి పడుకునేసరికి లేట్ అయిపోవడం, మా వారు మూవీకి వెళ్ళి రావడం, ఇంకా అట్లా కూర్చున్నాను. ఇంకా ఎడిటింగ్స్ కూడా ఉంటే చేసుకుంటా. ఇక లేట్ అయిపోయి పడుకొని లేచేసరికి హవి నిద్ర లేచాడు. మా అత్తయ్య వాళ్ళు తీసుకెళ్లారు, మావయ్య బయటకు తీసుకెళ్ళాడు, ఫిష్లు కూడా తీసుకొచ్చారు. ఇంక ఏ ఎక్కడికి వెళ్ళారు నానా అని అడిగితే ఫిష్ ఫిష్ అని చెప్తున్నాడు భలే క్యూట్గా. హవికి దోశ వేసి ఇచ్చేసి ఇంకా అత్తయ్య పునుగులు వేస్తానన్నారు. నాకేమో పునుగులు పొద్దు పొద్దున్నే తినాలి అంటే అస్సలు తినబుద్ధి కాదు. ఇంకా అందుకని నా కోసం అట్లు వేస్తున్నారు. ఇంక ఈరోజు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చూస్తే మీకు బోల్డ్ అన్ని విషయాలు అయితే నేను షేర్ చేసుకోబోతున్నాను మీతోటి. ఇక దోశలు మంచిగా వస్తున్నాయి ఐరన్ తవా మీద. ఇంకా మంచిగా వేసుకొని నేనైతే మంచిగా తినేసి ఫ్రెష్ అయిపోయి ఇల్లు మాప్ పెట్టేస్తున్నాను. పద్దాకడ హవి ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంట్లో కానీ ఇక్కడ కానీ అంతకుముందు చక్కగా పాటీ ఏమైనా చేయాలంటే చెప్పేవాడు. మరి కొత్త ప్లేస్ అవడమో ఏమో తెలియదు కానీ చెప్పకుండానే ఇల్లంతా ఇల్లంతా పాడు చేసేస్తున్నాడు. ఇక మళ్ళీ హవి కింద తిరుగుతూ ఉంటాడు కదా అని ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకుంటాను, నాకు కూడా బాగుంటుంది. ఇంకా నేను పూజ కూడా చేద్దాం అనుకుంటున్నా. మా వారు మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయి బయటికి వెళ్ళిపోయారు. హవి ఏమో టీవీ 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 అన్నారని చెప్పి మా అత్తయ్య ఈటీవీ సినిమాల్లో పాత పాటలు వినిపిస్తున్నారు. ఒక రెండు మూడు పాటలు విని ఇక టీవీ వద్దురా బాబు అని చెప్పేశాడు. పాత పాటలు చాలా మీనింగ్ఫుల్గానే ఉంటాయి కానీ ఏమో మనం ఇంకా వినలేము. ఇంకా నెక్స్ట్ జనరేషన్ అంటే అంతకంటే కష్టము. ఇవి హవి బర్త్డేకి టాయ్స్ ఇచ్చారు గిఫ్టింగ్ గిఫ్ట్గా. అప్పుడు ఆడుకోమంటే అస్సలు ఆడుకోలేదు. ఇంక ఇక్కడే వదిలేసి వెళ్ళాము. సరే ఇంక ఇప్పుడు తీద్దాము, తీసి ఆడిపిద్దామని చెప్పి అయితే తీసాను. తీస్తే మంచిగా ఆడుకుంటాడేమో అనుకుంటే దాని ముక్కంట అదంట ఇదంట అని చెప్పి సాఫ్ట్ టాయ్స్ పిల్లలు చాలా ఇష్టపడతారు కదా, చక్కగా పక్కన పెట్టుకొని పడుకోవడం అట్లయితే చేస్తారు కదా. నాకు చిన్నప్పుడు చిన్ని దిండు ఉండేది, ఆ దిండుని వేసుకొని ఏదో బేబీకి లాగా పడుకునేదాన్ని. అట్లాగా అవి కూడా హ్యాబిట్ చేస్తే నేను మీషోలో కూడా చూశాను, ఒక ఎలిఫెంట్ ఉంది, అది బాగుంది క్యూట్గా, తీసుకుందాం అనుకుంటున్నా. సరే పూజ చేద్దాం కదా అని పూజ గదిలోకి రాగానే నా వెనకే హవి కూడా అయితే వచ్చేసాడు. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఎప్పుడైనా కానీ మ్యాక్సిమం మా వారే పూజలు చేస్తారు, మీకు తెలుసు. ఇంక ఈరోజు మా వారికి కుదరలేదు, నేను గుడికి వెళ్తున్నాను.
నేను రావడానికి లేట్ అయ్యిద్ది, నువ్వే పూజ చేసేయి అని చెప్పి నాకు ఆర్డర్ వేసి వెళ్ళారు. ఇంకా ఆర్డర్ వేశాక మనం చేయకుండా ఉంటామా చెప్పండి, ఇంకా ఖచ్చితంగా చేస్తాము. ఇక నేను పూజ కంప్లీట్ చేసుకుంటున్నా. ఇక్కడ ఏంటంటే పీస్ఫుల్గా ఉంటుంది విజయవాడలో, హడావిడి ఉండదు. మార్నింగే పనంతా అయిపోయిద్ది, ఇంకా రోజంతా ఖాళీగా ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఏంటంటే రోజంతా హడావిడి, కన్స్ట్రక్షన్ వర్క్స్ అవి జరుగుతూ ఉంటాయి. తిరుపతిలో కూడా అంతే, మార్నింగ్ టైంలోనే మంచిగా అయిపోయిద్ది. ఇక్కడ హారతి తీసుకోమంటే హారతి తీసుకొని వీడియోకి సూపర్ అని చెప్తున్నాడు. ఇంకా పద్దాగడ అవి బిస్కెట్లు తింటున్నాడు, అసలు బాగా తింటున్నాడు. ఇప్పుడు కూడా బిస్కెట్లు అడిగాడని చెప్పి నేను దానిమ్మ పప్పులు అత్తయ్య ఒలిచి అయితే పెడుతున్నారు. ఇంకా మీరు చాలాసార్లు అడిగారు, మీకు ఎంతమంది ఆడపడుచులు, అన్నదమ్ముళ్ళు ఎంతమంది, మీ వారు ఒక్కరేనా అని చెప్పి చాలామంది అడుగుతూనే ఉన్నారు కామెంట్స్లో. మా అత్తయ్య వాళ్ళకి మొత్తము ముగ్గురు పిల్లలండి. ఫస్ట్ మా పెద్ద ఆడపడుచు, తర్వాత సెకండ్ మా ఆయన, ఇప్పుడు ఇక్కడ ఉన్నారు కదా మధ్యలో సోఫాలో, తను వచ్చేసి మా మూడో అదే రెండో ఆడపడుచు, అంటే మా అత్తయ్యకి మూడో మూడో బిడ్డ. మొత్తము ముగ్గురు పిల్లలండి. ఫస్ట్ అమ్మాయి, సెకండ్ అబ్బాయి, థర్డ్ అమ్మాయి. మధ్యలో మా వారు, మా వారికి అక్క అలాగే చెల్లి ఉన్నారు. సో ఏంటి వాళ్ళకి ఇంత పెద్ద పిల్లలు ఉన్నారా అని చెప్పి మళ్ళీ మీరు అనుకోవచ్చు. మాకు మ్యారేజ్ అయ్యే టెన్ ఇయర్స్ అయింది. ఒకవేళ మాకు మ్యారేజ్ అవగానే పిల్లలు పుట్టున్నా కూడా ఇప్పుడు పిల్లలు నైన్ ఇయర్స్ అట్లా ఉండేవాళ్ళు. సో ఇటు ఎల్లో షర్ట్ అబ్బాయి పెద్ద అబ్బాయి మోక్షిత్, అటు పక్కన అబ్బాయి రిషిత్. ఇక చూసారు కదా మీరు అంతకు ముందు కూడా నా వ్లాగ్స్లో, అటు పక్కన అబ్బాయికి ఆర్ట్స్ అట్లా ఇష్టం అనమాట. రిషికి పెయింటింగ్స్, ఆర్ట్స్ అట్లా. మోక్షి ఏంటంటే సైలెంట్గా ఉంటాడు, మంచిగా చదువుకుంటాడు. రిషికి ఏంటంటే ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ అలా ఇంట్రెస్ట్ అనమాట. మా పెళ్ళైన కొత్తల్లో కూడా రకరకాలు అన్నీ తయారు చేసేయడం, అత్త నీకోసమే అని చెప్పడం, అట్లా మంచిగా చేస్తాడనమాట. ఫన్నీగా నవ్వుకునే వాళ్ళం చిన్నప్పుడు. ఇప్పుడు సైలెంట్ అయిపోయారులేండి, పెద్దోళ్ళు అయిపోయారు కదా పిల్లలు. ఇక్కడ అందరు కూర్చొని హవి చేసే విన్యాసాలు చూస్తున్నారు. మా ఆడపడుచోళ్ళు వచ్చేటప్పటికి అవి పడుకొని ఉన్నాడు. వీళ్ళు మా ఇంటి దగ్గరలోనే ఉంటారండి, ఒక టెన్ మినిట్స్ అట్లా దూరంలో. పెద్ద ఆడపడుచోళ్ళు చెరుకుపల్లిలో ఉంటారు. మా మామయ్య వాళ్ళ సొంత అక్క కొడుకుకే ఇచ్చారు, మేనమామ మేనల్లుడికే ఇచ్చారు. సో వాళ్ళు కొంచెం దూరం అండి. అప్పుడు లాస్ట్ టైం నేను చిన్న పాప బర్త్డేకి వెళ్ళాను కదా, అదే వాళ్ళ ఇల్లు. అప్పుడు హోమ్ టూర్ కూడా చేశాను మా పెద్ద ఆడపడుచు వాళ్ళది. మా చిన్న ఆడపడుచు వాళ్ళు ఇంటి దగ్గరే ఊర్లోనే ఉంటారు. ఇంక ఇద్దరు మగపిల్లలే మా చిన్న ఆడపడుచుకి. ఇంకా పెద్ద అబ్బాయి ఇప్పుడు బీటెక్ చదువుకోవడానికి అని చెప్పి గురుగాం వెళ్తున్నాడు ఢిల్లీలో. మొన్న ఎంసెట్ రాశాడు. అక్కడ కాలేజ్ పేరు ఏదో చెప్పారు, నాకు ఇప్పుడు గుర్తురాట్లా, ఏదో చెప్పారబ్బా. చిన్న అబ్బాయి వచ్చేసి ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఇక్కడ శ్రీ చైతన్యలోనే. పెద్ద అబ్బాయికి ఇంటర్ అయిపోయింది శ్రీ చైతన్యలోనే, ఇప్పుడు అక్కడ చదువుకుంటున్నాడు. మా ఆడపడుచు చెప్పింది కూడా నాకు కాలేజ్, బట్ నాకు గుర్తు రావట్లేదు. సో ఈ వీడియో పెట్టే టయానికి బా ఆ అబ్బాయి వెళ్ళిపోతాడు కూడా, మా అల్లుడు మోక్షి.
ట్వంటీ నైన్త్న అయితే ట్రైన్ ఎక్కుతున్నారు. ఇంకా ఎట్లుంటుందో ఏంటో, థర్టీ అవర్స్ జర్నీ. మా ఆడపడుచు పిల్లల్ని వదిలేసి అస్సలు ఉండలేదు. ఇంకా అంతే కదండి, వాళ్ళ లైఫ్ సెట్ చేసుకోవాలి తప్పదు, రేపు జాబ్ వచ్చినా వెళ్ళాల్సిందే. అయితే ఇక్కడే చూసారు, బట్ ఇంక ఇక్కడ సీట్స్ అన్నీ మేనేజ్మెంట్ సీట్స్ అన్నీ అయిపోవడం వల్ల అక్కడ ఎడ్యుకేషన్ అది బాగుందని చెప్పి సిఎస్సిలోనే ఏఐ మిషన్ లెర్నింగ్ అయితే ఆ కోర్స్ తీసుకున్నాడు. సో మంచిగా చదువుకుంటే వాళ్ళ లైఫ్ సెట్ అయ్యిద్ది కదా. ఈ ఇప్పుడు తీసుకునే డెసిషన్ అనేది, ఇప్పుడు వాళ్ళు చదువుకునేదే వాళ్ళ లైఫ్ని సెట్ చేసుకునిద్ది. అసలు ఆ ఫీజులు కూడా ఎంత దారుణంగా ఉన్నాయో అనిపిస్తుంది నాకు. చిన్న పిల్లలకే లక్షల్లో ఫీజులు ఉంటున్నాయి. మా చిన్న మన చిన్నప్పుడు అసలు హైయెస్ట్ ఫీజు ఒక ఫిఫ్టీ థౌజండ్ కూడా కట్టుండము. నేనైతే థర్టీ ఫైవ్ థౌజండ్ ఫీజు కట్టేసి పెళ్లి చేసేసుకున్నాను, అంతే అనమాట నేను కట్టిన హైయెస్ట్ ఫీజు. టెన్త్ క్లాస్ కూడా ఫైవ్ థౌజండ్. ఇంకా డిప్లొమా మొత్తం అయితే స్కాలర్షిప్ మీద చదువుకున్నా, నాకే ఎదురు డబ్బులు వచ్చాయి. ఇప్పుడు పిల్లలకి అసలు ఎన్నెన్ని ఫీజులు, డబ్బులు అలా పోయి పోసేయడమే. యాక్చువల్లీ మేమే వెళ్దాం అనుకున్నాం మా చిన్నాడు వాళ్ళ ఇంటికి, ఇంకా వాళ్ళే వచ్చారు. రిషికి ఫీవర్గా ఉంది అని చెప్పేసి ఇంకా చూపించుకొని ఇంక ఇక్కడికే వచ్చేసారు. మోక్షి ఏమో కాసేపు ఉండి షాపింగ్కి వెళ్ళిపోతాడు. ఇంకా కావాల్సినవి చాలా ఉంటాయి కదండి. ఈ వ్లాగ్ సండే రోజు వ్లాగ్, ఇంకా కావాల్సిన షాపింగ్ చేసుకోవడము ఇదంతా సరిపోయిద్ది పిల్లలకి. ఇంకా అప్పటికి కొంటానే ఉన్నారు ఏయోటి ఏయోటి. మళ్ళీ అంత దూరం వెళ్ళిపోతున్నారు కాబట్టి అన్నీ ముందునే తీసుకొని ఉంచుకోవడం బెటర్. అక్కడ ఎలా ఉంటాయో ఏంటో తెలీదు. చాలా కొంచెం అదొక రకమైన ఫీలింగ్, అది ఏంటి అంత దూరం వెళ్ళిపోతున్నాడు, అయ్యో పిల్లోడు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి అందరం కూడా జాగ్రత్తలు చెప్తున్నాం. ఇలా ఉండు అలా ఉండు జాగ్రత్తగా ఉండు అని చెప్పి. ఇంకా కాసేపటికి మార్నింగే వండేశారు కదా అత్తయ్య వాళ్ళు చేపల కూర. మా అత్తయ్య చేసే చేపల కూర చాలా బాగుంటుంది, కానీ ఫుల్ స్పైసీ ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం అద్రిపోయిద్ది. ఇక్కడ నేను మా ఆయన్ని వీడియో తీ అన్నందుకు నా మొహంలోకి తీసుకొచ్చి వీడియో తీస్తున్నాడండి. అసలు ఎంత కామెడీగా అనిపించిందో నాకు. ఇంకా తినేసాం అందరం కలిసి తినేసి, ఇంకా నిన్న ఎలాగో మూవీకి తీసుకెళ్ళలేదు, నన్ను మోసం చేశారు కదా మా ఆయన. హరిహర వీరమల్లుకి నిన్న నైట్నే మేము బుక్ చేసుకున్నాం. అప్పుడు మాకు తెలియదు మా ఆడపడుచు వాళ్ళు వస్తారని చెప్పి. ఇంకా కాల్ చేసి ఇంకా హవినైతే తీసుకెళ్ళట్లేదు,
నువ్వు హవిని వదిలేసి సినిమాకి వెళ్ళడానికా?
నువ్వు ఇచ్చావులే మరి ఎందుకు వస్తాం బాబాయ్.
ఇది లాగే పెడతాను, తిట్టావు కదా నన్ను చూడు.
రిషిని బాల్కనీలోకి పంపించి హవి ఎక్కడ ఏడుస్తాడో అని మేము కంగారుగా కిందకి దిగితే హవి చక్కగా బాల్కనీలో నుంచి మాకు బాయ్ చెప్తున్నాడు. నాకైతే పిచ్చ నవ్వొచ్చింది, ఎంత పెద్దోడైపోయాడో మా అబ్బాయి అని చెప్పి. హరిహర వీరమల్లు మూవీ ఎంతమంది చూసారనేది కామెంట్ చేయండి. నాకు మూవీ అయితే నిజంగా చెప్తున్నా కదా చాలా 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 బాగా నచ్చింది. ఈ సౌమ్య థియేటర్లో ఏంటో ఈ లైటింగ్స్ అసలు దారుణంగా వేశారు. ఈ లైటింగ్స్కి నాకు అసలు హెడ్ఏక్ వచ్చేసింది. పైన సీలింగ్లో లైట్స్ వేయకుండా ఈ సైడ్ లైట్స్ వేశారు, బ్లూ కలర్ లైట్స్. అస్సలు నా వల్ల కాలేదు, చెప్తున్నా కదా, ఫుల్ హెడ్ఏక్ అంటే హెడ్ఏక్ వచ్చేసింది. మనము మన లైఫ్లో చిన్న చిన్న విషయాలకే మనకు ఫ్రీడమ్ లేదు, అది లేదు ఇది లేదు అనుకుంటాం. కానీ పాతకాలంలో బ్రిటిష్ వాళ్ళ టైము, బ్రిటిష్ కంటే ముందు మొఘల్స్ అని అట్లా రాజులు, రాజ్యాలు, యుద్ధాలు, వాళ్ళకి తినడానికి సరైన తిండి లేక ఉండడానికి సరైన వసతులు లేక, కనీసం మనిషి రాజుల్ని వాళ్ళని తలెత్తి చూసే ఇది లేక, దేవుడికి పూజలు చేసుకోవాలన్నా భయపడ్డ బతికే రోజులతో పోల్చుకుంటే మనకి ఇన్ని ఉన్నా కూడా మనం ఏదో లేదు లేదు అని చెప్పి పరుగు పరుగులు పెడతా ఉంటాము. ఆ రోజులను చూసుకుంటే మనం ఎంత గ్రేట్ఫుల్లో, మనకి ఎంత ఇది ఉందో, మనం ఎంత అసలు మన లైఫ్లో కావాల్సినవన్నీ మనకు ఉన్నాయని మనం ఎందుకు సాటిస్ఫైడ్గా లేము అనిపిస్తుంది. నిజంగా నాకు అదే అనిపించింది. ఇక మూవీ అయిపోయింది, నాకైతే సూపర్గా నచ్చింది. పార్ట్ టూ ఉందంటే అసలు తెలియదు నాకు, జీరో నాలెడ్జ్తో వెళ్ళా మూవీ మీద. చాలా చాలా బాగుంది. ఇంకా హడావిడిగా ఇంటికి వచ్చి హవి ఏం చేస్తున్నాడు, ఏడుస్తున్నాడేమో అని చూస్తే హవి ప్రశాంతంగా ఆడుకుంటున్నాడు. మేము వచ్చాం కదా అని చెప్పి కూడా ఏమి లేదు, మంచిగా ఆడుకుంటున్నాడు. హవికి రిషితో రిషితో మంచిగా ఉంటాడు. మోక్షి అన్న ఇష్టమే. రిషి ఏంటంటే ఓపిక్గా ఆడిపిస్తూ ఉంటాడు. ఇంక అందుకని రిషి బావా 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 అని చెప్పి తెగ తిరుగుతాడు. ముందునే నేను వచ్చా కదా, నా దగ్గరకు వచ్చాడా చూడండి. వాళ్ళ నాన్న రాగానే మాత్రం ఎక్కేశాడు వాళ్ళ నాన్న మీదకి. ఎంతైనా మగపిల్లలు, ఇప్పుడు పిల్లలందరూ తండ్రులు అంటేనే ప్రేమగా ఉంటున్నారేమో అనిపించింది. సో మూవీ ఎవరైనా చూసుంటే మీకు ఎలా అనిపించింది మాత్రం చెప్పడం మర్చిపోవద్దు. ఇంకా అవి మేము వెళ్ళిపోయి నాకు ఏమేం చేశారు ఏంది అనేది అంతా అత్తయ్య చెప్తా ఉన్నారు, మాకు అలా చేశాడు ఇలా చేశాడు అని చెప్పి. నేను ఒక దాన్ని ఉన్నా కదా ఇక్కడ, నేను ఎత్తుకో నేను నన్ను ఎత్తుకోమని అడగచ్చు కదా, కనీసం నా మొహం కూడా చూడట్లేదు. సరేలే ఇలా చేయడం కూడా నాకు ప్రేమే కదా అని చెప్పి బిస్కెట్ అడిగాడంటే వాళ్ళ నాన్న బిస్కెట్ ప్యాకెట్ తీసి ఇచ్చేశాడు. నేనేమో కోపంగా చూస్తున్నా, అడిగాడు అని చెప్తున్నాడు. ఇంకా సరే అని చెప్పి లోపల టాయ్స్ ఉంటే మంకీ టాయ్లో బ్యాటరీ వేయమని అడిగాడు. దీనిలో స్క్రూ లాగా ఉంటుంది అనమాట, ఇట్లా స్క్రూతో తిప్పాలి, మామూలుగా రాదు, ఓపెన్ అవ్వదు. ఇక ఇక్కడ ఎక్కడే ఉన్నాయో తెలియదులే అని చెప్పి మా వారు ఫోర్క్ పెట్టి అయితే తిప్పుతున్నారు. ఇలాంటి ఐడియాస్ మీకు కూడా ఉన్నాయా? మా ఆయన దగ్గర కుప్పలు తప్పలు ఉంటాయి ఇలాంటి ఐడియాస్ మాత్రం. చాలా చాలా ఐడియాస్ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు నేనే ఆశ్చర్యపోతూ ఉంటాను, నిజం చెప్పు నువ్వు చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళావా లేదంటే ఏం చేసావు అని చెప్పి జోక్స్ వేస్తూ ఉంటాను నేనైతే ఫుల్ కామెడీగా. అత్తయ్య రేపు మార్నింగ్ అని చెప్పి ఇడ్లీలకైతే నానబెట్టారు. నేను వచ్చేసరికి పని అంతా కంప్లీట్ చేశారు అందరు కలిసి, ఆంటీ అత్తయ్య మా ఆడపడుచు అందరు కలిసి. నాకు పెద్దగా పని ఏం పెట్టరండి, నేను నా వాళ్ళే చేసేసుకుంటారు. ఇది కూడా లక్కీనే కదా. ఇంకా నేను చేస్తానే ఉంటానండి, మళ్ళీ నేను చేయను అనుకోవద్దు, అస్సలు అనుకోవద్దు. నేను ఖచ్చితంగా చేస్తాను. అలా కూర్చొని ఉండడం నాకు ఇష్టం ఉండదు. ఇంక ఈ డేట్స్ ఎంతమంది తిన్నారు చెప్పండి. ఈ డేట్స్ చాలా బాగుంటాయి. నేను ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు ఫస్ట్ టైం తిన్నాను. ఇంకా మళ్ళీ మామయ్య ఇప్పుడు చాలా తీసుకొని వచ్చారు. ఇప్పుడు అవి మొత్తం ఎంత చెప్పారు, కేజీ హండ్రెడ్ వన్ ఫిఫ్టీనో ఉందని చెప్పారు మామయ్య. ఇక దాని తర్వాత మంకీలో వేయడానికి బ్యాటరీస్ త్రీ బ్యాటరీస్ కావాలి, ఇంకా బ్యాటరీస్ లేవని చెప్పి ఇది కూడా హవి బర్త్డేకి గిఫ్ట్ వచ్చింది. ఇది సౌండ్ వస్తుంది మంచిగా, సౌండ్ మ్యూజిక్ వస్తూ తిరుగుతూ ఉంటుంది అటు ఇటు అటు ఇటు అటు ఇటు. ఇక అందులో బ్యాటరీలు వేసిస్తే మంచిగా ఆడుకుంటా ఉన్నాడు. ఈ రోజంతా అసలు ఎలా గడిచింది ఏంటో కూడా తెలియలేదు, భలే హ్యాపీగా అనిపించింది. ఇంక మా ఆడపడుచు వాళ్ళు రావడం, ఆంటీ వాళ్ళు అత్తయ్య, మామయ్య, మేము అందరం మాట్లాడుకుంటా సినిమాకి వెళ్ళి చాలా బాగుంది. ఇంక ఇక్కడ ఉన్నప్పుడు అంతా సందడి సందడిగా ఉండిద్ది. మళ్ళీ తిరుపతి వెళ్ళిపోతే ఇంకా మేమే ఇంకా బోరింగ్గా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి అయితే చాలా బోరింగ్గా అనిపించిద్ది. ఇక హవి ఏం చేశాడంటే ఫ్రెష్ చేసేసినాక వాళ్ళ తాతతో పాటు బయటకు వెళ్తానని చెప్పి మొదలుపెట్టాడు. వాళ్ళ తాత బయటకు వెళ్తున్నారు, ఇంకా అందుకని చెప్పి బయటకు వెళ్తానంటే ఇంకా మా మామయ్య ఒక ట్రిప్ వేయాల్సిందే, రోజుకి ఒక రౌండ్ అయినా వేయాలి, లేదంటే ఇంకంతే. ఇక చూడండి, బాయ్ బాయ్.
చేతులు నొప్పులు పడతాయి నాకు. అంతసేపు చేపిస్తున్నారు బాయ్.
ఇవి వచ్చేసి మసాజ్కి సంబంధించిన లెగ్స్కి అలాగే హ్యాండ్స్కి. ఇంకా మా చిన్నాడు పచ్చి అంటుంది మజ్జిగ చేస్తారు కదా అలాగ చేయాలి ఇది అని చెప్పి. బట్ ఇవన్నీ కూడా మనకి బ్లడ్ సర్క్యులేషన్కి చాలా యూజ్ అవుతాయి. ఇక మా వారేమో ఇవి చేస్తున్నారు. ఇంక మామయ్య తీసుకొచ్చారంట, ఇక వాడాలి, కొంచెం వెయిట్ గెయిన్ కూడా అయ్యానని చెప్పి కామెంట్స్ చేశారు. అలాగే ఇంకా ఆయిల్ మేళ స్టార్ట్ అయింది, హెల్త్ జాగ్రత్త అని వీడియో చాలా బాగుంది అని చెప్పి కామెంట్స్ చేశారు. ఇక నా గురించి తెలిసిందే కదా, సెవెన్ ఓ క్లాక్ కల్లా అందరిని కూర్చోబెట్టేసి ఇంకా డిన్నర్ అయితే స్టార్ట్ చేసేసాము. చేపల కూరే ఉంది, పెద్ద చేపే తీసుకొచ్చారు మామయ్య. ఇంకా రేపటికి కూడా వచ్చేసిద్ది ఆ కూరే. ఇంకా చేపల కూర ఈ రోజు కంటే కూడా రేపటికే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదా. సో మీకు చేపల కూర ఇష్టమా లేదా అనేది చెప్పండి. చిన్నప్పుడు చేపలు తినాలంటే చాలా విసుగ్గా అనిపించేది, ముళ్ళులు ఉంటాయి తీసుకోవాలి తినాలి, మళ్ళీ ముళ్ళులు గుచ్చుకుంటాయి అని చెప్పి చాలా ఇబ్బంది పడేవాళ్ళం. కానీ ఇప్పుడు నాన్ వెజ్లో కొంచెం ఫిషే మంచిది హెల్త్కైనా అని చెప్పేసి కొంచెం ఓపికగా తింటాము ఒక వయసు వచ్చాక. రేపు హవి ఏం చేస్తాడో ఏమో తెలీదు. నేను హవికి పప్పు అన్నం, రిషికి ఫీవర్ కదా పప్పు అన్నం వండాను, అదే మామూలుగా టమాటా పప్పు చేశాను. ఇంకా హవికి పప్పు వేసే పెడుతున్నా, ఇంకా కొంచెం ఫిష్ ముళ్ళులు తీసేసి చిన్ని చిన్ని పెడుతున్నా. మేము తింటానే ఉన్నాము. ఇంకా వీళ్ళు షికార్కి వెళ్ళి రానే వచ్చారు. ఎక్కడికి వెళ్తున్నావు అంటే షికార్ అని చెప్పాడు. షికార్కి వెళ్ళి వచ్చాడు. ఇంకా గాగుల్స్ కూడా దిత్యావి ఇక్కడే ఉండిపోయినాయి, మా ఏం బ్లాకీ కదా అసలు ఏం కనిపించట్లేదు అని చెప్పి ఈ గాగుల్స్ పెడితే లుక్ కూడా బాగుంది, మంచిగా కనిపిస్తుంది, తీసుకోకుండా ఉంచుకున్నాడు. దుమ్ము అది పడుతుంది కదా, ఎదురు కూర్చుంటాడు కదా అని చెప్పి నేను బయటికి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఇలాగే చేస్తాను. అప్పటికే టైము ఎయిట్ ఎయిట్ థర్టీన్ అవుతుంది. మోక్షి ఏమో షాపింగ్కి వెళ్ళిపోయాడు మధ్యాహ్నమే, కావాల్సిన డ్రెస్సెస్ అవి తీసుకోవడానికి. వస్తాడేమో అనుకుంటే ఇంకా అవ్వలేదు, వాళ్ళకి నైన్ నైన్ అట్లా అయిపోద్దంట. సరే అని చెప్పి ఇంక మా ఆడపడుచు వాళ్ళు ర్యాపిడో బుక్ చేసుకొని అయితే వెళ్ళిపోతున్నారు. సరే ఇంకా చాలా టైం అయింది కదా, మళ్ళీ వెళ్ళి వాళ్ళు లగేజ్ సర్దుకోవాల్సిన పనులు చాలానే ఉంటాయి. కానీ ఇలాగా ఎవరైనా పిల్లలు వెళ్ళిపోతుంటే భలే బాధగా అనిపించింది కదా. మాకే ఇలాగ ఉందంటే ఇంకా వాళ్ళ అమ్మకి ఎట్లా ఉంటుందో చూడండి. ఇన్నాళ్ళు ఒకే చోట ఉంటా ఉంటే ఇంత దూరం సడన్గా ఇంత దూరం అంటే వెళ్ళాలి అన్నా చాలా టైం పడుతుంది, రావాలి అన్నా చాలా టైం పడుతుంది. మళ్ళా వస్తే ఇంకా దీపావళికి వస్తాడంట బా మోక్షి, ఇంకా అప్పటి వరకు రాడు. ఇంక కుదిరితే వీళ్ళే మధ్యలో వెళ్ళి చూసి వస్తారు ఇంకా అమ్మ వాళ్ళే.
ఇంక అంతేనండి, పిల్లలతోటి ఒక వయసు వరకే మనతోటి ఉంటారేమో కదా. ఇంకా చిన్నప్పుడే పిల్లలతో టైం చాలా మంచిగా టైం స్పెండ్ చేయొచ్చు. కానీ ఆ టైంలో మనకి పనులు ఇరిటేషన్గా అనిపిస్తుంది. కానీ పెద్ద అయిపోయినాక మన దగ్గర ఉండమన్నా ఉండడానికి వాళ్ళకి కుదరదు, మనము ఉంచుకోలేము, అవునా కాదా? సో ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ మీరు కూడా చేస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వాటర్ బాటిల్ నేను చీరాల్లో తీసుకున్నా, బట్ అక్కడ ఓపెన్ చేయలేదు కదా. ఈరోజు ఇదైతే క్లీన్ చేసేసుకొని వాటర్ అయితే పట్టేసుకుంటున్నా. అవి నిద్ర లేచి ఏడ్చినా సరే వాటర్ పట్టించుకుందామని చెప్పేసి పెద్ద బాటిల్ మాత్రం ప్రెజెంట్ అయితే ఇంకా ఓపెన్ చేయలేదు, చెయ్యొచ్చులే అని చెప్పి. ఇంకా మంచం చూసారా ఎంతలాగా చేశాడో హవి. ఇంకా ఇదంతా సర్దేసుకుంటే హవి ప్రస్తుతం వాళ్ళ నాయనమ్మలతో ఆడుకుంటా ఉన్నాడు. మా వారు యాజ్ యూజువల్ తెలిసిందే కదా, ఫ్రెండ్స్ తోటి అయితే బయటకు వెళ్ళిపోయారు. కర్ణ అన్నయ్య అని ఉంటారు, అన్నయ్య టెంపుల్లో ఉంటారు, అన్నయ్యతోనే తిరుగుతారు, ఇంకా ఎక్కడికి వెళ్ళరులేండి. అన్నయ్యతోనే మాట్లాడడమైనా ఏదైనా మంచిగా చూసుకుంటారు మమ్మల్ని, మంచిగా మాకు మంచి జరిగే విషయాలు మాకు మంచి జరగాలని కోరుకుంటారు వాళ్ళు. సో అట్లాగా అనమాట, బాగా మంచి ఫ్రెండ్షిప్, క్లోజ్ ఫ్రెండ్స్, ఫ్యామిలీ లాగా. ఇంకా అన్నయ్య దగ్గరకు వెళ్ళారు, పని ఉంటే చిన్న పని ఉంటే వెళ్ళారు. ఇంకా నేను ఇక్కడ బెడ్ అంతా కూడా ఇట్లా క్లమ్జీగా అయిపోయింది కదా, ఇంకా మొత్తం కూడా క్లీన్ చేసుకుంటున్నాం. మేము సెవెన్ ఓ క్లాక్ అలా డిన్నర్ కంప్లీట్ చేసేసి ఇంకా షింకులు అంట్లు ఏమి లేకుండా మొత్తం క్లీన్ అయిపోయింది. పని కూడా ఏం లేదు, కూర కూడా మిగిలింది, అది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాం. ఇక్కడ నేను సెట్ చేస్తానే ఉన్నాను. అవి వచ్చేసి బొమ్మలు అయితే తీసుకుని ఇంకా ఆడుతున్నాడు. ఇంకా వీడియో తీస్తుంటే అసలు ఎలా అర్థమైద్దేమో తెలీదు, ఎట్లా చూపిస్తున్నాడో చూసారా, భలే క్యూట్గా. ఒక్కొక్కసారి భలే క్యూట్ క్యూట్గా చేస్తాడు ముద్దొచ్చిద్దప్పుడు, ఒక్కొక్కసారి అంతకంటే ఎక్కువ ఇరిటేషన్ కూడా చేస్తాడు. ఏం చేయలేమండి పిల్లలతోటి, రకరకాల ఎమోషన్స్ని మనలోంచి బయటకు తీసుకొస్తారు. మా వారు ఎట్లకేలకు టెన్ ఓ క్లాక్ అట్లాగ వస్తే అప్పుడు ఎక్కాడు వాళ్ళ నాన్న మీదకి. ఇంక వాళ్ళ నాన్న అట్లాగే ఊపేసి నిద్రపుచ్చేశారు. నా మా వారికి ట్రైన్ వచ్చేసి నైట్ వన్ ఓ క్లాక్కి, నేను నిన్ననే చెప్పాను కదా. సో అప్పుడు ఇంక మేము టెన్ థర్టీ అలా పడుకొని ఇంకా ట్వెల్వ్ థర్టీకి అలారం పెట్టుకొని లేచారు. అసలు ఎప్పుడు లేచారో ఏమో కూడా తెలీదు, రెడీ అయిపోయినప్పటికి మెలకు వచ్చింది నాకు. చూస్తుంటే ఇంక రెడీ అవుతా ఉన్నారు, ఇంక అన్నీ సర్దుకుంటున్నారు, సర్దుకొని లగేజ్ ప్యాక్ చేసుకొని వెళ్ళిపోతున్నారు. ఏంటోనండి ఏం ఉద్యోగాలు ఏంటో, అందరం ఒక చోట ఉంటేనే బాగుండిద్దేమో అనిపించిద్ది నాకు చాలాసార్లు. కానీ తప్పదు కదా, ఇదే ఇంకా జీవనాధారం. మన కడుపులోకి అన్నం, మనకు కావాల్సినవి అన్నీ కావాలంటే జాబ్ చేయాల్సిందే. ఇక మా వారు వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ వీక్ వస్తారు. ఇంకా ఫైవ్ డేస్ ఎట్లా గడిచిద్దో ఏంటో, చాలా ఒక ఇది ఉంటుంది కదండి, చాలా బాధగా అనిపిస్తుంది. మన హస్బెండ్ అందరం ఒక చోట ఉంటేనే బాగుండిద్దేమో అనిపించిద్ది. ఇక వాళ్ళకి తప్పదు. ఇంకా నెక్స్ట్ వీక్లో మాకు కూడా ఇక్కడ కొంచెం పని ఉంది, అందుకే కూడా ఉంటున్నాను నేను. సో మా వారు వాళ్ళ అబ్బాయికి తెగ ముద్దులు పెట్టేసుకొని ఇంకా స్టార్ట్ అయితే వెళ్ళిపోయారు. ల్యాప్టాప్ జిప్ వేసుకోలేదు, అది నేను చెప్పడం మర్చిపోయాను, తర్వాత చెప్పాను. ఇంకా లిఫ్ట్లో అయితే వేసుకున్నారు. ఇంకా ట్రైన్ కూడా వన్ టెన్కి అట్లా వచ్చేస్తుంది. వన్ థర్టీ కల్లా ట్రైన్ ఎక్కి ఇంకా స్టార్ట్ అయితే వెళ్ళిపోయారు. ఇంకా మా వారు ట్రైన్ ఎక్కి కాల్ చేసేంత వరకు మెలకుగానే ఉన్నాను. ఇంకా స్టార్ట్ అయ్యాను అన్నాక నిద్రపోయాను. ఇంతే. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Bye bye.